భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశంగా పెట్టాలని మన మిత్రులు అంజయ్య గారు తదితరులు మంచి కృషి చేస్తున్నారు. ఇది చాలా న్యాయమైంది. ఎందుకంటే రోజు రోజుకి మూఢనమ్మకాలు అనేక రకాలుగా సమాజం అంతా నష్టపోతున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల లోపల హేతువాద దృష్టిని, రాజ్యాంగం పట్ల ఒక స్పష్టమైన అవగాహనని ప్రజలందరికీ కల్పించాలనే ఉద్దేశంతో అది చిన్నప్పటి నుండి, అంటే పాఠ్యాంశాల లోపల ఒకటో తరగతి నుండి, అసలు ఒక మాటలు టెన్త్ వరకు అన్నారు, టెన్తే కాదు అన్ని అన్నిటికీ ఈవెన్ సైన్స్ సబ్జెక్ట్స్ కూడా దీన్ని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇది దీని అవసరం చాలా ఉంది. అంటే రాజ్యాంగం యొక్క ప్రాధాన్యత మామూలుగా అర్థం కాదు. ఎందుకంటే మనందరం చూస్తూనే ఉన్నాం కదా, ఎవరికైనా మాట్లాడుకునే హక్కు ఉంది, స్వేచ్ఛ ఉంది, అందరూ సమానమే అని మనం అనుకుంటాం. కానీ గతంలో ఉన్న మనువాద రాజ్యాంగం, బ్రాహ్మణ రాజ్యాంగం అనేది ప్రజలకి నష్టం కలిగించేలాగా సమాజంలో ఉన్న ఎనభై ఐదు శాతం మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ శూద్రుడి సెక్షన్స్కి నష్టం కలిగించే విధంగా ఉంది. చదవకూడదు, సంపదలు కలిగి ఉండకూడదు, ఈ శూద్రులందరూ కేవలం అగ్ర కులాలకి సేవ చేయటం కోసమే వీళ్ళ ఈ మనుధర్మశాస్త్రం అనే దాంట్లో రాయబట్టం జరిగింది. అందువల్లనే మనం ఇప్పటికి కూడా సమాజం లోపల సంపదైన చదువైన ఉన్నత వర్గాలకే ఉంది. దాంతో పోల్చుకున్నప్పుడు ఇవాళ భారత రాజ్యాంగం ఎంత గొప్పదో అర్థమవుతుంది. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని ప్రజలందరికీ అర్థం కావాలంటే మొట్టమొదలు విద్యార్థులకు అర్థం కావాల్సిన అవసరం ఉంటుంది, చిన్నప్పటి నుంచే ఉండాల్సిన అవసరం ఉంటుంది, అన్ని పాఠ్యాంశాల లోపల ఉన్న పెట్టాల్సిన, అన్ని క్లాసుల లోపల పెట్టాల్సిన అవసరం ఉంటుందని చేసే కృషి చాలా గొప్పది. దీన్ని అందరం మనం బలపరచాల్సిన అవసరం ఉంటుంది, దీన్ని కింది దాకా తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది, అనేక రకాల సెక్షన్స్ లోపలికి దీన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా కృషి మరింతగా చేయాలని కోరుతూ దానికి మా వైపు నుంచి కూడా పూర్తి సహకారం ఉంటుందని తెలియపరుస్తూ.